ఇటీవలి కాలంలో యూత్ నుంచి వృద్ధుల వరకు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆసక్తి చూపించడం లేదు. ఓటు వేసే కొందరు మాత్రం ప్రలోభాలకు లొంగిపోయి ఓటుని అమ్ముకుంటున్నారు. ఆ తర్వాత అవస్థలు కొని తెచ్చుకుంటున్నారు. ఇలాంటి వారికి విశేషమైన సందేశాన్నిస్తున్నాడు ఆదిదేవుడు గణపతి. రాబోయే ఎన్నికల కాలం కావడంతో ఓటర్లను మేల్కొల్పుతూ ఓటు విలువను, ఓటరు సత్తాను చాటి చెబుతున్నాడు. ఓటును సక్రమంగా వినియోగించుకోమని, మంచి నాయకులను ఎన్నుకోండి అని సూచిస్తున్నాడు లోకనాయకుడైన వినాయకుడు. వినాయక నవరాత్రుల సందర్భంగా పోలింగ్ స్టేషన్లో వెలిసిన ఈ గణనాథుడు విశాఖపట్నం తాటిచెట్లపాలెంలో కొలువయ్యాడు. గత పదిహేనేళ్లుగా ప్రతి సంవత్సరం సమాజానికి సందేశమిచ్చే గణపతిని ఆవిష్కరించే Yuvasena ఫౌండేషన్ ఈ సంవత్సరం గజానుణ్ణి పోలింగ్ స్టేషన్లో కూర్చోపెట్టింది. ఈవీఎం వినాయకుడు పేరుతో ఈవీఎం మెషీన్లో దర్శనమిస్తూ భక్తులను అలరింపచేయడమే కాకుండా ఆలోచించేలా చేస్తున్నాడు. గణేష్ మండపం సెట్టింగ్ పోలింగ్ స్టేషన్లా తీర్చిదిద్దారు. అందులో వినాయకుడు ఈవీఎంలో కనిపిస్తాడు. ఆయనకెదురుగా ఒక క్యూలైన్ ఉంటుంది. ఆ క్యూలైన్లో ఆయన వాహనాలైన మూషికాలు ఓటు వేయడానికి వరుసగా నిలుచున్న ఓటర్లను తలపిస్తున్నాయి. ఆ మూషికాలకు అక్కడ పోలింగ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న మరో మూషికం ఓటు వేసేలా చూస్తున్నారు. ఓటు వేసిన తర్వాత నేను ఓటు వేశాను, మరి మీరో అంటూ ఆ మూషిక రాజం తన వేలుపై సిరాచుక్కను ప్రజలకు చూపిస్తుంది. ఇక్కడ విశేషమేంటంటే ఓటు ప్రాధాన్యత చెబుతూ మంచి కొటేషన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఐదేళ్లకొకసారి వచ్చే అవకాశం వదులుకోకు నేస్తం, చూపుడు వేలుపై సిరాచుక్క భవిష్యత్ జీవితపు లెక్క, రోజూ వేలెత్తి చూపించొద్దు, ఒక్క వేలితో నేతల రాత మార్చేయ్, ఏమి చేశావని అడగొద్దు, ఇది కావాలని కోరవద్దు, సరైన నాయకుడికి ఓటు వేయి, అన్నీ అవే వస్తాయి. జీవితం ఒక యుద్ధం, ఓటు నీ ఆయుధం, ఎట్టి పరిస్థితుల్లోనూ చేజారనీయకు అంటూ ఓటర్లలో స్ఫూర్తి నింపుతూ ఉన్నారు ఈ లోకనాయకుడు. రెండున్నర గంటల వినోదం కోసం సమయాన్ని వృధా చేస్తున్నావు, ఐదేళ్ల జీవితం కోసం ఓ గంట ఖర్చు చేయలేవా? వినాయకుడికి పూజ ఎంత పవిత్రమో భావితరాల భవిష్యత్తుకు నీ ఓటు అంత అవసరం. ఐదేళ్లు నేతలు చెప్పింది విన్నావు, చేసింది చూశావు, ఇప్పుడు నీ వంతు, చూపుడు వేలితో సరైన తీర్పు చెప్పు అంటూ రాసిన కొటేషన్స్ ప్రజలను ఆలోచింపచేస్తున్నాయి. పదిహేనేళ్లుగా వినాయక ఉత్సవాలను ఇక్కడ నిర్వహిస్తున్నామని, ప్రజలందరిలో ఏదో ఒక సామాజిక అంశంపై అవేర్నెస్ కల్పించేలా ఉండాలని ప్రతి సంవత్సరం ప్రయత్నిస్తున్నామని, ఈ ఏడాది ఇలాగే చేశామని చెప్పారు Yuvasena ఫౌండేషన్ నిర్వాహకుడు పీలా హరిప్రసాద్.